వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్రి ఉల పంతొమ్మిదిలో ఎనిమిది పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల నుండి నూట యాబై శాతానికి పెరిగి పదమూడు పాయింట్ ఒకటి లక్షల కోట్లకు చేరింది పదహారు పాయింట్ రెండు శాతం భారతదేశంలో నాలుగవ స్థానంలో నిలిచింది జనతా హిత రెండు పేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు హయాంలు ఏపీ అప్పులు ఇరవై రెండు శాతంగా ఉంటే జగన్ హయాంలో పన్నెండు శాతం మాత్రమే అదే సమయంలో కేంద్రం యొక్క రుణ వృద్ది రెండు పంతొమ్మిది నుండి పదమూడు పాయింట్ ఒకటి శాతం కంటే ఇది మెరుగ్గా ఉంది మీరు పది సంవత్సరాలలో జోడించిన నూట తొమ్మిది లక్షల కోట్లకు పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నాం డెవలప్మెంట్ జగన్ ప్రభుత్వం ఒక్క రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోని పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల పారిశ్రామిక లను తీసుకువచ్చింది ఇది చంద్రబాబు ఏడాదిలో చేసిన దానికంటే ఎక్కువ